నమస్కారం, welcome to J P News. దేశ భద్రత కోసం ప్రాణాలర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వెంకటగిరి పట్టణంలోని గురుకుల పాఠశాలలో పోలీసు సంస్మరణ దినోత్సవం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన అమరవీరుల త్యాగం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని పేర్కొన్నారు. ప్రజల రక్షణ కోసం కుటుంబాలను మరచి సేవ చేసే ప్రతి పోలీసు నిజమైన దేశభక్తుడని అన్నారు. ఈ సందర్భంలో పాఠశాల చైర్మన్ శ్రీహరి మరియు ప్రిన్సిపల్ విజ్ఞప్తి మేరకు పాఠశాల మౌలిక వసతులు అయిన రోడ్లు, విద్యుత్ దీపాల ఏర్పాటుకు సహాయ చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, వలయ అధికారి ఏవి రమణ తమ ప్రసంగాల్లో పోలీసు, సైనికుల త్యాగాలను గుర్తు చేస్తూ విద్యార్థుల్లో దేశభక్తిని నింపారు. ఈ కార్యక్రమం ముగింపులో ఎమ్మెల్యే విద్యార్థులతో కలిసి అమరవీరుల స్మారకార్థంగా దీపాలను వెలిగించి నివాళి అర్పించారు. సమాజం కోసం రాత్రింబగళ్లు కాపలా కాస్తున్న ప్రతి పోలీసు స్ఫూర్తిదాయకుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, రూరల్ అధ్యక్షుడు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షుడు ఆనంద్, సీనియర్ టీడీపీ నాయకులు అవ్వారు సత్యనారాయణ, బీరం రాజేశ్వరరావు, జనసేన నాయకులు అనిల్ కుమార్, రాధమ్మ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యుల వారికి ప్రిన్సిపాల్ గారు మంకు ఆనంద్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. జనసేన టౌన్ ప్రెసిడెంట్ అనిల్ ఆహ్వానిస్తా ఉన్నాం. వెంకటరమణ వార్డు ఇన్ఛార్జి వెంకటరమణ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది రెగ్యులర్ గా జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగా మన చనిపోయినటువంటి వారు ఆ పది మందితో పాటు ప్రతి సంవత్సరం కూడా తన విధి నిర్వహణలో ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు. అంటే నక్సలైట్ల ద్వారా కావచ్చు, అలాగే టెర్రరిస్టుల ద్వారా కావచ్చు, దొంగల ద్వారా కావచ్చు, అలాగే విధి నిర్వహణలో యాక్సిడెంట్స్తో కావచ్చు, అలాగే అనారోగ్యంతో కూడా చాలా మంది విధి నిర్వహణలో కూడా ఉంటూ అనారోగ్యంతో చనిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. అందులో భాగంగానే మనకి పోయిన సంవత్సరం ఇదే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు మన సర్కిల్ పరిధిలో ముగ్గురు చనిపోయారు. కాబట్టి వాళ్ళందరి యొక్క స్మారకార్థం ఈ యొక్క కార్యక్రమాలు అనేది మనం జరుపుకుంటా ఉన్నాం. వారి త్యాగాల్ని మనం గుర్తించుకొని వారిని మననం చేసుకొని వారికి మనము ఈ యొక్క శ్రద్ధాంజలి. అందరూ పిల్లలు కూడా ఒక రెండు నిమిషాలు నిలబడినా టూ మినిట్స్ అందరూ కూడా తలలు ఉంచుకొని.
పోలీస్ అమరవీరులకి రైట్. అందరూ కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.
వేదికలను అలంకరించినటువంటి ఈరోజు విశిష్ట అతిథి అయినటువంటి మన వెంకటగిరి శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత మన కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే మిగిలిన మంది పోలీసులు చైనా అక్కడ చైనాలో బార్డర్లో ఉన్నటువంటి సైనికులు చంపేస్తే మనం ఆ దాన్ని స్మరించుకోవడానికి ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. మనం పోలీసుల ఒక మామూలుగా ఉన్న గవర్నమెంట్ ఉద్యోగుల్లో మనం చూసుకుంటే అత్యంత బాధ్యతమైన ఉద్యోగం ఏదంటే పోలీసుల ఉద్యోగమే. ఎందుకని చెప్పొచ్చు అంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాలని అడ్డుపెట్టి మరీ మనకి రక్షణ కల్పిస్తూ ఉంటారు. మనం హ్యాపీగా ఈరోజు నిద్రపోతున్నాం అంటే దానికి కారణం పోలీసులే. అదేవిధంగా మనకి ఏదైనా సమస్య వస్తే పోలీసులే. ప్రతి మన జీవితంలో, మన జీవన ప్రమాణాల్లో ప్రతిరోజు జరిగే ప్రతి కార్యంలో పోలీసుల పాత్ర ఉంటుంది. ఈవెన్ ట్రాఫిక్ కంట్రోల్ చేయాలన్నా ఏ చేయాలన్నా కానీ. కాబట్టి వాళ్ళకి మన సొసైటీలో ఇంకా మనం చాలా గొప్ప గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళ జీవన ప్రమాణాన్ని పెంచాల్సిన అవసరం అయితే ఉంది. దాని దిశగా మన మన ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అమరవీరుల దినోత్సవం అనేది మా స్కూల్లో జరగడం, దానికి మన ఎమ్మెల్యే గారు మా స్కూల్కి రావడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము సార్. దానికి మీకు మేము నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నోసార్లు మేమే రావాలనుకున్నాము, మేబీ రేపు కలవాలనుకున్నాం సార్. ఒక రోజు ముందుగా దేవుడు మాకు వరం ఇచ్చాడు, మీరే మా స్కూల్కి వచ్చేటట్టు. నిజంగా మా స్కూల్కి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. అలాగే సరిహద్దు భాగాల్లో ఒకప్పుడు మనకు రక్షణగా ఉండేవాళ్ళు. మరి అలా డ్యూటీ చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయకు చేయని సమయంలో మరి చైనా బలగాలు వచ్చి సియాచిన్ అనే ప్రాంతాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేశాయి. అక్కడ ఉన్న మంది కూడా తక్కువ, పోలీసులు కూడా తక్కువ, ఒక ఇరవై మంది మన సరిహద్దు భాగాల కోసం పోరాడి దాంట్లో దాదాపుగా పది మంది మరణించడం జరిగింది. సార్ చెప్పినట్టు వాళ్ళు ఒక శవాలు కూడా తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. మరి వారి గుర్తుగా హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసులందరూ కూడా అక్కడ చేరి ఈ రోజును గుర్తు చేసుకుంటారు. మరి ఇక్కడ మనం ఆ పోలీసులు అన్నప్పుడు వెంటనే గుర్తొచ్చేది మగవారు. మగవారే కదా, వాళ్ళు కూడా పగలు రాత్రి అనుకుంటా పనిచేస్తారు. వాళ్ళ ఆడవారు కూడా ఉన్నారు. మరి ఆడవారు కూడా పగలు రాత్రి అనుకుంటా పనిచేయాలి. నిజంగా వారి శ్రమకి, శక్తికి, వాళ్ళు చేస్తున్న కృషికి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఆ మరి ఈ వెంకటగిరి ప్రాంతంలో మేమంతా, మరి ఇక్కడున్న ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉన్నా ఉన్నాము అని అంటే దానికి ఖచ్చితంగా మొదటి వరుసలో పోలీసులు అని చెప్పొచ్చు. మరి ఈ సందర్భంగా నేను మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సిఐ గారికి అలాగే ఎస్ఐ గారికి చిన్న శాలువా కప్పి మరి పోలీసులందరి ఆ గుర్తుగా, వారు చేస్తున్న కృషికి గుర్తుగా సార్ చేతుల మీదుగా అది జరిగితే బాగుంటుందని ఉద్దేశించి రెండు త్వరగా.
వెంకటగిరిలో మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పోలీస్ అమరుల సంస్మరణ దినోత్సవాన్ని మన గురుకుల పాఠశాలలో జరుపుకోవడం చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి దినంగా మనం భావిస్తున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏ ఉద్యోగానికైనా సరే ఒక టైం అనేది ఉంటుంది. కేవలం పోలీసులు మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఆన్ డ్యూటీలోనే ఉంటారు. ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి, చాలా వాళ్ళకి ఇబ్బంది అయినప్పటికీ కూడా చేయగలిగినటువంటి ఉద్యోగం ఇది. పోలీసులు యాక్టివ్గా పనిచేస్తున్నారు కాబట్టి మనమందరం కూడా ప్రశాంతంగా మన ఇళ్లలో మనం ఉండగలుగుతున్నాం. అటు దుర్భరమైనటువంటి ప్రాంతంలో జరిగినప్పటికి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క సంస్థ వాళ్ళ యొక్క గుర్తుగా ఈ అక్టోబర్ ఇరవై ఒకటి దినాన్ని మనం పోలీసు సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా పోలీసులకి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ శుభాకాంక్షలు తెలియజేసినట్టు అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడికి ఎమ్మెల్యే గారు వచ్చేసారు. యాక్చువల్గా రేపు ప్రిన్సిపాల్ గారు మేము కలిసి ఎమ్మెల్యే గారిని ఈ స్కూల్కి సంబంధించి కొన్ని అడగాలన్న ఆలోచనలు ఉన్నాము. ఉదయాన్నే వెళ్ళి మాట్లాడిన సార్తో చేద్దామని కూడా చెప్పారు. ఈ సందర్భంగా దీని దీనికి సంబంధం లేనప్పటికీ కూడా ఇది ఒకప్పుడు ఈ గురుకుల పాఠశాల ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి ఒకటి రెండు గురుకుల గుర్తింపు పొందింది. ఆ తర్వాత కొద్ది కాలం కొంచెం మసకబారినప్పటికీ కూడా మళ్ళీ అదే విధంగా ఇది ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎక్కువ మంది ఇంతకుముందు కాంట్రాక్ట్ టీచర్లు ఉండడం వల్ల, రెగ్యులర్ టీచర్స్ లేనందువల్ల కొంచెం వెనకబడిన అదే వాస్తవము. ఇప్పుడు అందరూ కూడా రెగ్యులర్ టీచర్స్ వచ్చారు కాబట్టి, కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి కొన్ని వసతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ఈ సందర్భం కానప్పుడు కూడా క్షమించాలి, అడగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒకటి రెండు సార్లు సందర్శించారు. డైనింగ్ హాల్ పిల్లలు కూర్చొని అన్నం తినే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. వర్షం పడినప్పుడు నీళ్లు కారుతున్నాయి. అదేవిధంగా చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండే అక్కడంతా కూడా రాళ్ళు
లో పోలీసుల యొక్క ఆవశ్యకత అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా తప్పుదోవ బట్టి తప్పుదోవ పట్టే పరిస్థితులు, అదేవిధంగా ఈ యొక్క ప్రజల యొక్క మాన ప్రాణ రక్షణ కోసం వాళ్ళు చేసేటువంటి కృషి అమోఘం.
ఈరోజు మన వెంకటగిరిలో అది పిల్లల సమక్షంలో ఈరోజు పోలీసుల అమరవీరుల దినోత్సవం జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా సభా అధ్యక్షులైన మన వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ గారికి, అదేవిధంగా మన ఎస్ఐ గారికి, మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారికి, ప్రిన్సిపాల్ విలేకరులకు భారతకోవాలా భారత సైన్యం మన సైన్యం. కానీ ఆ రోజు సిఆర్పిఎఫ్ పోలీస్ దళం ఇరవై మంది కరణ్ సింగ్ అనే డిఎస్పి ఆధ్వర్యంలో వీరోచితంగా పోరాటం చేసి రెండు వందల మంది చైనా సైనికుల్ని తరిమి కొట్టి పది మంది ప్రాణత్యాగం చేసి ఆ ప్రదేశం అంతా బ్లడ్తో, పోలీసు యొక్క రక్తంతో తడిసి పోయింది. దానికని ఎన్నో సంఘటనలు జరిగాయి. ట్రైనింగ్, ఫుల్ ట్రైనింగ్ ఉండే ఒక చైనా సైనికులు ధైర్యంతో ఎదుర్కొన్న మన పోలీసులు కూడా సై భారత సైన్యానికి ఏ మాత్రం తగ్గదు అని నిరూపించిన పోలీసులకి గుర్తుగా ఈ పోలీస్ అమర దినోత్సవాన్ని ఆ రోజు పెట్టడం జరిగింది. ఈ రోజు మన సమాజంలో మనకందరికీ తెలుసు పోలీసు యొక్క ఆవశ్యకత, చట్టం యొక్క ఆవశ్యకత. మా ఎమ్మెల్యే గారు చెప్తుంటారు, చట్టం ఎవరికి చుట్టం కాకూడదు, చట్టం చుట్టం అయితే వ్యవస్థ నాశనం అయిపోద్ది. ఈరోజు భారతదేశం కానీ మన రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే మౌలిక వసతులు ఎంత ముఖ్యమో శాంతి భద్రతలు కూడా అంతే అవసరం. ఈరోజు చంద్రబాబు నాయుడు స్పీచ్ ఇచ్చారు, పోలీసు అమలు శాంతి భద్రతలు ఉన్న రాష్ట్రంలోనే, పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా ఉన్న రాష్ట్రంలోనే పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శాంతి భద్రతలు చాలా రాష్ట్రానికి చాలా అవసరం.
పోలీసు వ్యవస్థ చాలా అవసరం. ఈరోజు మన సిఐ గారి యొక్క సృజనాత్మక కూడా నాకు చాలా నచ్చింది. అసలు యాక్చువల్ గా మనం బయట ర్యాలీ పెట్టామనుకున్నాం మన ఎస్ఐ గారు, సిఐ గారు. ఈ రోజు ఈ పది మంది, ఈ వంద మంది పిల్లల మధ్య జరుపుతా ఉన్నప్పుడు ఆడ బోర్డు మీరు చదివారమ్మా, చదవలేదు పిల్లలు, అది చూడండి. మొదట హెల్మెట్ పెట్టుకో నానా హీరోలా ఉంటాడు అని ఒక క్యాప్షన్ రాపిచ్చారు. మీరు మన వెంట పడితే పోలీసులు మీ వెంట పడతారని. హ్యాండ్స్ ఆఫ్ సార్. పిల్లలకి ఇక్కడ మార్చి ఇక్కడికి స్లోగన్స్ పెట్టించిన దానికి అది పోలీసు యొక్క సృజనాత్మకత.
సబ్ ఇన్స్పెక్టర్ ఏడుగొండల గారికి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కాబట్టి జాబ్ వాస్తవంగా రిస్క్ అయిన జాబే. అయితే వాళ్ళు కూడా తెగించి ఈరోజు బ్రహ్మాండంగా మన రాష్ట్రంలో బాగా పనిచేస్తుంది డిపార్ట్మెంట్. మొన్నే బాబు గారు కూడా వాళ్ళ గురించి పొగిడారు. ఎందుకంటే ఏదొచ్చినా కానీ వాళ్లే ముందుంటారు. అన్ని ఏర్పాట్లు చేయడం కానీ, ముఖ్యమంత్రికి కానీ, మన రాష్ట్రంలో మన ప్రధానమంత్రి వస్తే మరి వారం రోజుల ముందు, పది రోజుల ముందు పోయి అన్ని ఏర్పాట్లు చేసుకొని పకడ్బందీగా బ్రహ్మాండంగా సక్సెస్ కూడా చేశారు. కాబట్టి ఈ పోలీస్ సేవలు మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రతిదానికి కూడా రక్షణ వాళ్లే. ఈరోజు మన పిల్లలు తిరుగుతా ఉన్నారంటే మరి ఎక్కడ రిపోర్ట్లు ఇస్తారా అని చెప్పనేసి ఒక భయంతో ఉన్నారు కానీ, లేకపోతే ఆడపిల్లలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా లేదు. మనకి ఎప్పుడైతే ఆ డిపార్ట్మెంట్ గట్టిగా ఉంటుందో ఎవరికి ఎలాంటివి కూడా జరగవు. కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని మనం వాళ్ళ సేవలు తీసుకుంటూ మన వైపు నుంచి కూడా ఎప్పుడు కూడా సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా సార్ పదే పదే చెప్తా ఉంటాడు, మేడం ఇక్కడ గురుకుల పాఠశాలకు సంబంధించి మన గవర్నమెంట్ అమౌంట్ తో చాలా కొట్లు కట్టున్నారు. మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి చెప్తారు, ఆ కొట్లు అసలు ఎవరు బాడిగిస్తున్నారు, ఎంత, అది ఇంపార్టెంట్ మేడం.
దాన్ని కూడా మర్చిపోయాను. లే లే లే
ఆ రెవెన్యూతో మనం ఏమన్నా చేయొచ్చు. అరవద్దమ్మా.
సిఐ గారు, ఈ ఆవరణలో ఉన్నట్టు కొట్టోళ్ళని ఒక రోజు పిలవండి ఇక్కడికి. ఇక్కడే మీటింగ్ పెడతాం, టెండర్ పెడతాం, ఆక్షన్ పెట్టి ఎవరైతే పాడుకుంటారో వాళ్ళకే కొట్టు. గతంలో ఎప్పుడు ఇచ్చారో ఏమో తెలియదు, అయిపోయింది, చాలా కాలం అయిపోయింది. ఆ హక్కులన్నీ కూడా ఈ స్కూల్కే ఉంటాయి. కాబట్టి తొందరగా వాళ్ళకి ఒక మీటింగ్ పెట్టి రెంట్ ఫిక్స్ చేస్తాం, ఆక్షన్ పెడతాం. ఆక్షన్లు ఎవరు ఎక్కువ పాడుకుంటే వాళ్ళకి కొట్టు. మార్కెట్ వాల్యూని బట్టి దాన్ని బట్టి చేద్దాం. కానీ స్కూల్ ఆవరణలో ఉంది, స్కూల్కి సంబంధమై ఎవరికి కాదు, ప్రైవేట్ వాడే కాదు, స్కూల్కి సంబంధించింది కాబట్టి మనం దాన్ని బట్టి మాట్లాడతాం.
సార్ ముందుకు రండి, ముందుకు రండి. ఓకే సార్, మధ్యలో
జోహార్ పోలీస్ అమర వీరులకి, జోహార్ పోలీస్ అమర వీరులకి, జోహార్ పోలీస్ అమర వీరులకి, జోహార్ పోలీస్ అమర వీరులకి.
పాండి పాండి అట్టే పాండి.
జాగ్రత్త పట్టుకోండి.
మీరు ముందర వెళ్ళండి,
ఆనందన ఆనందన
అటు తిరగండి, అటు తిరగండి.
నేను పెట్టింది కదిలింది, నేను పెట్టింది కదిలింది, నేను పెట్టింది కదిలింది ఇంకా.
పిల్లలు పిల్లలు అట్టే నిదానం.